ఇవాళ మా మా వాళ్ళు పెట్టారు Tadepalli criminals production.
Telugu Dandupalem productions ఆధ్వర్యంలో ఉన్నటువంటి కరకట్ట క్రిమినల్స్.
జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని పరిణామాలు ఏంటంటే, తను యాభై మూడు రోజులు అక్రమ కేసులో జైలు పెట్టిన జైల్లో పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ మీద బయట ఉన్నాడు, మద్యం కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట, ఫైబర్ నెట్ కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు భూములు, అమరావతి ఎస్ఐండ్ భూములు, మొత్తం పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి మీద.
అయ్యన్న పాత్రుడు గారిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే ఆయన ఏమయ్యారు? స్పీకర్ అయ్యారు.
అయ్యన్న పాత్రుడు పంట కాలువల కబ్జా, అదేవిధంగా ఇంటి గోడ కూల్చివేతకు సంబంధించి అరెస్ట్ అయ్యాడు.
కొల్లు రవీంద్ర గారిని అరెస్ట్ చేసి పట్టుకెళ్తే ఆయన ఇవాళ మంత్రి అయి కూర్చున్నారు.
కొల్లు రవీంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని మర్డర్ చేసినటువంటి కేసులో అరెస్ట్ అయ్యాడు.
అచ్చెన్నాయుడు గారిని మూడు వందల యాభై కిలోమీటర్లు అక్రమంగా తీసుకెళ్తే ఆయనకు ఆపరేషన్ అయిందని చెప్తే కూడా వినకపోతే ఆయన ఇవాళ మంత్రి అయి కూర్చున్నారు.
ఈఎస్ఐ కుంభకోణంలో మెక్కేసినందుకు అరెస్ట్ అయ్యాడు.
రఘురామకృష్ణరాజు గారిని అంత హింసిస్తే ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు.
ఎడిమా వల్ల వచ్చినటువంటి గాయాలని చెప్పి మిలిటరీ హాస్పిటల్ ఇచ్చింది. ఆయనే సమాజంలో విద్వేషాలు రెచ్చగొడుతూ కరోనా వ్యాక్సిన్ ఇది క్రిస్టియన్ వ్యాక్సిన్ అంటూ సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేశాడు.
మీరు బూతులు తిట్టి అనిత హోంశాఖ మంత్రులు ఇవాళ.
అనిత గారిని అంటే మేము బూతులు తిట్టామంట. ఆమె నోరు తెరిస్తే మాట్లాడితే అందరికీ తెలియదా? అనిత గారు మాట్లాడిన మాటలు మర్చిపోయావా? విజయమ్మ గారి గురించి, భారతమ్మ గారి గురించి అవి ప్లే చేయరు పొద్దున్న నీ ఛానల్లో.
ఇవాళ మా మా వాళ్ళు పెట్టారు తాడేపల్లి క్రిమినల్స్ ప్రొడక్షన్. ప్రొడక్షన్ మంచిదేం కాదు, సరిదిద్దుకోండి.
అత్యధిక క్రిమినల్ కేసులు ఇరవై రెండు మంది మంత్రుల మీద ఉన్నాయని చెప్పి ఏడీఆర్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ కరకట్ట క్రిమినల్స్ గురించి రాయండి మరి, టీవీలో చెప్పు. తెలుగు దండుపాళ్యం ప్రొడక్షన్స్ ఆధ్వర్యంలోని కరకట్ట క్రిమినల్స్ అని చెప్పి ఈ లిస్టు చదవాలి.
రేయ్, సిటీలో ఉన్న గూండాలు, రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
ఇరవై రెండు మంది క్రిమినల్స్ని క్యాబినెట్లో పెట్టుకొని మీ గురువింద కింద కింద నలుపు మీరు చూసుకోండి ఎంత ఉందో.